Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రం శివార్లోని షేర్పల్లి ఆంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు చంద్రశేఖర్ శర్మ మాట్లాడుతూ వేలాది మంది హనుమాన్ మాల దీక్షాపరులు మాల విరమణ చేసినట్లు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని ఆలయంలో ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. దాతల సహకారంతో మాల విరమణ చేసిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. షేర్పల్లి ఆంజనేయ స్వామి వేడుకుంటే భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు.
శ్రీ శేరిపల్లి వీరాంజనేయ స్వామి ఇక్కడ మాకు ఎటువంటి ఆపద వచ్చినప్పటికీ కూడా, కష్టం వచ్చినప్పటికీ కూడా కాలి నడకతోటి ఆ స్వామివారికి పాదయాత్ర చేసినప్పటికీ కూడా మనస్ఫూర్తిగా ఉదాత్త స్వభావంతో ఇక్కడ అన్న సంతర్పణ చేసిన ఉదాత్త స్వభావంతో భక్తి విశ్వాసంతో ఔషధం చేత ఎలాగైతే రోగం నశిస్తుందో సద్బ్రాహ్మణుల చేత ఇక్కడ యజ్ఞ యాగాది క్రతువులు జరిపించుకున్నతో భక్తుల కోరికలు నెరవేరుతాయని వెనకటి నుంచి తరతరాలుగా ఆనవాయితీ. ఈరోజు హనుమత్ జయంతి పర్వదినంగా సామూహిక యజ్ఞ యాగాది క్రతువులు చేయడం జరుగుతుంది. కాబట్టి తరతరాలుగా ఎక్కడి నుంచో మారుమూరు పల్లెటూరు గ్రామం నుంచి కాలి నడకతో వచ్చి మహా అద్భుతమైన ఘట్టాన్ని ఇక్కడ ముందంజలో ఉండి దేదీప్యమానంగా హనుమాన్ భక్తులు స్వాములు నడిపిస్తున్నారు.
హనుమాన్ జయంతి సందర్భంగా శేరిపల్లి వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద మరి వేద పండితుల చేత వేద పండితులు మా చంద్రశేఖర్ శర్మ గారు, మా రాకేష్ శర్మ గారు, మరి వారి యొక్క బృందం చేత ఈ రోజు ఇక్కడ యజ్ఞాదులు జరుగుతూ ఉన్నాయి. యజ్ఞం చేసిన తర్వాత మరి ప్రతి మాలాధారణ స్వామి, హనుమాన్ మాలాధారణ స్వాములు ఇక్కడ మాలా విరమణ చేస్తా ఉన్నారు. అదేవిధంగా శేరిపల్లి ఆంజనేయ స్వామి మరి ఎవరైతే మనసు పూర్తిగా మనసు పెట్టి వాళ్ళు కోరిక కోరుతారో మరి వాళ్ళ వారి యొక్క కోరికలను నెరవేరుస్తున్నటువంటి స్వామి శేరిపల్లి వీరాంజనేయ స్వామి. ఈ రోజు ఈ యొక్క హనుమ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి హరినే మరి ఉషా కిరణ్ గారు, మరి వాళ్ళ బావ అయినటువంటి మన సుబ్రహ్మణ్యం గారు మరి ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. మరి.